ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, పరలోకమందున్న పరమ తండ్రి దేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి గతించే ఆదివారం దినాన్ని దేవుని యొక్క రుణము మనం తీర్చగలమా అని ప్రశ్నించినప్పుడు ఏమనుకున్నాం? ముందు మనం దేవుని యొక్క రుణాన్ని మనం తీర్చలేము అనుకున్నాం. కానీ లేఖనాలు ఆధారంగా, వాక్య ఆధారంగా కంపల్సరిగా దేవుని యొక్క రుణాన్ని మనము తీర్చగలము అనే విషయాన్ని మనం విన్నాం. ఏమండి? రైట్. ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఏంటి అంటే, ఈ అంశాన్ని లేకపోతే ఈ వాక్యాన్ని ఎన్ని సంవత్సరాలు ఇదే మొదటిసారి మీకు చెప్పడం. ఏంటి అంటే, జాగ్రత్తగా ముందుగా నేను ఒక వచనాన్ని చూపిస్తాను మీకు. లూకా సువార్త పదహారవ అధ్యాయము, లూకా సువార్త పదహారవ అధ్యాయము వచనము ఇరవై రెండు.
ఆ దరిద్రుడు
ఆ దరిద్రుడు, బాగా విందామండి, బాగా విందాం. ఆ దరిద్రుడు చనిపోయి
చనిపోయి దేవదూతల చేత
దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనుపోబడెను.
అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనుక్కోబడెను.
ఏమండి, జాగ్రత్తగా విందాం ఇవి వచ్చినాను. ఇంతకీ చనిపోయినది ఎవరు? మరలా చదవండి, జాగ్రత్త మనసు పెట్టండి.
ఆ దరిద్రుడు చనిపోయి
ఆ దరిద్రుడు చనిపోయాడు. ఎవరు చనిపోయారు?
దేవ
దరిద్రుడు చనిపోయాడు. ఏమండి, ధనవంతుడు దరిద్రుని యొక్క జీవిత గాథ ఉపమాన రూపములో మన సాక్షాత్తు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఉన్న కాలములో మనలాంటి మనుషులు అందరికీ కూడా పాతాళము ఉంది, పరదైసు ఉంది అని నిరూపించే విధంగా ఆయన బోధిస్తున్నాడు యేసుక్రీస్తు వారు. ఈ వచనంలో నేను ఈరోజు ఎవరిని తీసుకుంటున్నాను అంటే అబ్రహాము గారిని మాత్రమే తీసుకుంటున్నాను. జాగ్రత్తగా విందాం అందుకే. ఏమంటే, ఆ దరిద్రుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం జరిగింది అని ఆలోచిస్తే, పరలోకము నుండి భూమి మీదకి ఎవరు వచ్చారు?
దేవదూతలు వచ్చారు. ఎవరు వచ్చారమ్మా? దేవదూతలు వచ్చారు. వచ్చిన దేవదూతలు, ధనవంతుడు చనిపోయాడు, దరిద్రుడు చనిపోయాడు. కానీ ధనవంతుడి యొక్క ఆత్మను మాత్రం పరదైషికి తీసుకువెళ్ళలేదు. కానీ చెప్పండి, దేవుని కొరకు కష్టాలని, దేవుని కొరకు బాధలను, దేవుని కొరకు ఆకలి దప్పులను సహించి ఆయనకొచ్చిన కష్టాలని ఇష్టముగా మార్చుకొని దేవుని కొరకు బ్రతికి దేవుని కొరకు చనిపోయిన ఒక అనాథ దిక్కుమాలినవాడు, ముందు వెనక లేనివాడు, ఎవరూ కూడా ఆదరించని వాడు దేవుని కొరకు బ్రతికి చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం జరిగింది అంటే, దేవుడు పరలోకం నుండి భూమి మీదకి దూతలను పంపించాడు. ఎందుకు అంటే వినండి, లాజరు యొక్క ఆత్మను, దరిద్రుడైన లాజరు యొక్క ఆత్మను మీరు పరదైసుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పాడు దేవుడు. దేవుడు ఆజ్ఞాపించిన తర్వాతే దేవదూతలు ఈ భూమి మీదకి వచ్చాయి. ద ఆ దరిద్రుడైన ఆ మనుష్యుడు చనిపోయిన ఆ ఆత్మను ఈ ఇద్దరు దేవదూతలు పరదేశికి తీసుకువెళ్ళిపోయారు. పరదేశికి తీసుకెళ్ళిపోయిన తర్వాత మరి పరదేశిలో ఉంచాయా అని ఆలోచిస్తే, పరదేశిలో ఎక్కడ ఉంచారు ఈ ఆత్మను అని ఆలోచిస్తే, అబ్రహాము గారి యొక్క రొమ్మున ఆనుకున్నట్టుకు తీసుకెళ్ళిపోయారు. అంటే ఈ వచనము ప్రపంచ క్రైస్తవులకు ఏం నేర్పిస్తుంది అంటే, యేసుక్రీస్తు, బాగా వినండి మీరు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము, ఎన్ని సంవత్సరాలండి గట్టి చెప్పండి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలంటే తక్కువ ఏమండి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి మనలాంటి పాపపు శరీరాన్ని ధరించుకుని లోకానికి వచ్చిన సందర్భంలో, ఆ తరుణములో యేసుక్రీస్తు వారు ప్రపంచ ప్రజలందరికీ కూడా కనువిప్పు కలగడానికి, ఏమండి, పాతాళము అనేది ఉంది, పరదైసు అనేది, అంటే పరదైసు అనే పదానికి అర్థం ఏంటండి అంటే నెమ్మది పొందే స్థలము. ఇంకా మనకు అర్థం అవ్వకపోతే విశ్రాంతి తీసుకున్న స్థలము. మనం అలిసిపోయిన తర్వాత ఏమంటే ఒక ఐదు నిమిషాలైనా మనం ఇంటిలోనికి వచ్చి విశ్రాంతి తీసుకుంటాం. అంటే అర్థం ఏంటండి అంటే అలసట తీర్చుకుంటాము అని అర్థం.
లాజరు దేవుని కొరకు బ్రతికి చనిపోయిన తర్వాత లాజరు యొక్క యాటిట్యూడ్ అంటే లాజరు యొక్క వ్యక్తిత్వము, లాజరు గారి యొక్క ప్రవర్తన విధానము, లాజరు గారి యొక్క భక్తి విధానము, లాజరు యొక్క ఏమండి ఆ యొక్క మంచి జీవితము పరలోకమందున దేవునికి బాగా నచ్చేసింది. ఇంకా గట్టి చెప్పాలి అంటే దేవుని మనస్సును ఆకర్షించేశాడు లాజరు. ఎవరి మనసునండి? అది మన భక్తి విధానం. అలాగుండాలి దమ్ము. మనుషులు ఆకర్షించుకోవడం కాదు, ఏమంటే మనుషుల దగ్గరికి వెళ్ళి ఏదో వాళ్ళు సంతోషపరచడం కాదు, మనుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు బుసలేయడం కాదు, మనుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఘనపరచడం కాదు, మనుషుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గరికి వెళ్ళి డబ్బా కొట్టడం కాదు, ముఖస్థుతి చేయడం కాదు. ఎవరికి మనం ముఖస్థుతి చెయ్యాలి, ఎవరిని మనం పొగడాలి, ఎవరిని మనం ఘనపరచాలి అని ఆలోచిస్తే గట్టిగా చెప్పండి, గట్టిగా. మనం ఎప్పుడూ నేర్చుకున్న విషయాన్ని మనం దేవుణ్ణి మాత్రమే మనం ఘనపరచాలి, దేవుని మాత్రమే మనం మహింపరచాలి. ఏమంటే దేవునిని మనం ఆకర్షించుకోవాలి. మనమంటే ఆయన పడి చచ్చిపోవాలి, మనమంటే ఆయనకి ఇష్టం వచ్చేయాలి, మనతో మాట్లాడాలి, మనతో మాట్లాడాలని దేవునికే అనిపించాలి. అనిపించాలంటే ఎంత మంచి భక్తి చేస్తేనే కానీ మనం ఆయన మనస్సును మనం పొందుకోలేము. దేవుణ్ణి మనం ఆకర్షించేయాలండి. అది మన భక్తి విధానం, అది మన భక్తి తత్వం, అది మన స్పిరిచువల్ యాటిట్యూడ్ అంటారు ఇంగ్లీష్లో. అయితే ఇక్కడ దరిద్రుడైన లాజరు చనిపోయాడు. చనిపోక ముందు దేవుని మనస్సును గెలుచుకున్నాడు. That is Bible. లాజరు గురించి, ధనవంతుడి గురించి నా యేసుక్రీస్తు వారు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమండి అద్భుతమైన ఉపమాన రూపంలో ఒక గాథను, ఒక చరిత్రను, ఒక మంచి విషయాన్ని ప్రపంచ సమాజానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేర్పిస్తున్నారు, చెబుతున్నారు. అంటే ప్రియులారా, ఎంత అంటే లాజరు యొక్క జీవిత వృత్తాంతం ఎంత బాగుందో మీరు ఆలోచించండి. మనకి నిజంగా లాజర్ లాంటి పరిస్థితి వచ్చిందనుకోండి, కంపల్సరీగా మనం అంటాము దేవుడు మమ్ములను చూడటము లేదు. లాజర్ లాంటి పరిస్థితి మనకు వస్తే దేవుడు మమ్ములను పట్టించుకోవటం లేదు. లాజర్ లాంటి దరిద్రత, దారిద్రత మనకు వస్తే దేవుడు మనలను వదిలేశాడు అంటాం మనం అంటాం మనం ఆ మేము అన్నం ఏంటంటే కుదరదు అంటాం మనం. అంటే ఏమంటే విశ్వాసం మనకి తక్కువ.
దేవుడి మీద మనకున్న ప్రేమ తక్కువ, దేవుని మీద మనకున్న మమకారము తక్కువ, దేవుని మీద మనకున్న ఆప్యాయత ఏమంటే ఎఫెక్షన్ తక్కువ. అందుకే ఏంటి చిన్న కష్టం వచ్చినప్పుడు దేవుడు చూడ చూడదు అనుకోండి. ఎగ్జాంపుల్ ఉదాహరణకి మనం ఏమంటాం? దుమ్ములే నాలుగు కదండి. ఏమండి, దేవుణ్ణి మనం బాధ పెట్టేవారు మనం ఉన్నామేమో తప్ప మనలను దేవుడు బాధ పెట్టేవాడు కాదు. శోధన సహించేవాడు ధన్యుడు అని చెప్పిన ఆయనే ఏమని చెప్పాడు తెలుసా? నాయనా, మీరు ఎంతైతే శోధన తట్టుకుంటారో చెప్పండి, అంత శోధన నేను మీకు ఇస్తాను, అంతకు మించి మీకు నేను శోధించను. ఏంటండి ఆయన ప్రేమ, అదే దేవుడు అంటే. నాకు అదే నాకు తెలుసు ఆ విషయం. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ మనుషులు తీరు బట్టి, మనుషుల యొక్క యాటిట్యూడ్ బట్టి, మనుషుల యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, ఏంటి మన ప్రేమ చూపించిన మన మీద విషం కక్కుతున్న రీతిని బట్టి ఏంటి తండ్రి ఇలాగా అంటామే తప్ప, ఏమండి దేవుడు అంటే మనకు ప్రేమ లేదా చెప్పండి? భయం లేదా దేవుడు అంటే? భక్తి లేదా దేవుడు అంటే? ప్రార్థన చేయకపోతే ఏమైపోద్దో, పాట పాడకపోతే ఏమైపోతామో చెప్పండి? అవునా, మందిరానికి వెళ్ళకపోతే ఏమైపోతామో, వాక్యం వినకపోతే ఏమైపోతామో, గృహకూడిక పెట్టకపోతే ఏమైపోతామో, కానుకలు ఇవ్వకపోతే ఏమైపోతామో, సువార్త ప్రకటించకపోతే ఏమైపోతామో, బైబిల్ చదవకపోతే ఏమైపోతామో. టెన్షన్ ఉండదు మనకి, ఉంటుంది. ఒక్కరోజు కాకపోయినా ఒక్క రోజున టెన్షన్ ఉంటుందండి మనకి. ఏమండి, అయితే అందుకే ధనవంతుడైన ఆ వ్యక్తిని గురించి దేవుడు పట్టించుకోలేదు, కానీ దేవుని కొరకు బ్రతికి చచ్చిపోయిన ఆ దరిద్రుడి గురించి దేవుడు ఎంత పట్టించుకోవడం తెలుసండి. పరలోకం ఎక్కడా, ఈ పాపిష్టి లోకం ఎక్కడా? పరలోకం నుండి తన పరిశుద్ధ దేవదూతలని ఈ పాపిష్టి లోకానికి పంపించి దరిద్రుడైన లాజరు ఆత్మను పాత క్షమించండి పరదైసుకి తీసుకుని వెళ్ళాడంటే ఆహాహా, ఎంత మంచి భక్తి చేశాడో ఆ దరిద్రుడు, ఎంత మంచి ఏంటి దైవ సంబంధమైన వాతావరణం కలిగి ఉన్నాడో ఆ యొక్క వ్యక్తి, ఎంత మంచి ఆత్మ సంబంధమైన సువాసన, స్మెల్, స్పిరిచువల్ స్మెల్ కలిగి ఏంటి బ్రతికాడో దరిద్రుడే లాజరు. మీరు ఆలోచించండి. ఏమండి, పోనీ డబ్బున్నప్పుడు దేవుని కొరకు బతకడం కాదు, అది ఏడనే బతికేస్తాడు, కామన్. డబ్బున్నప్పుడు, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నప్పుడు, బంధు బలం ఉన్నప్పుడు, కండ బలం ఉన్నప్పుడు, అంగ బలం ఉన్నప్పుడు, గుండె బలం ఉన్నప్పుడు, అంద బలం ఉన్నప్పుడు, అవునా, ఆస్తి బలం ఉన్నప్పుడు, ధన బలం ఉన్నప్పుడు దేవుని కొరకు ఎవరైనా గట్టి చెప్పండి బ్రతుకుతాడు, భక్తి చేయగలడు. ఎప్పుడు బ్రతకాలి, ఎప్పుడు భక్తి చేయాలి అంటే ఏమండి, భయంకరమైన ముళ్ళులో వాతావరణములోనే దేవుని కోసం బ్రతకాలి. భయంకరమైన ఏంటి సమస్యల సుడిగుండములు ఉన్నప్పుడే దేవుని కొరకు మనం నిలబడాలి, ఆ దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు భక్తి చేయాలి. ధనవంతుడు దేవుని నమ్ముకున్నాడు కానీ, వినండి నాకు చూడండి, ధనవంతుడు దేవుని నమ్ముకున్నాడు కానీ ఆ ధన అపేక్ష, వింటున్నారా? ఆ ధన అపేక్ష ఆయనకున్న భక్తిని ఏం చేసింది తెలుసా? అని చేసింది. ఏ నీకెందుకురా దేవుడు, నేనే నీకు, నోరులిప్పి గట్టి చెప్పండి, నేనే నీకు దేవుణ్ణి అంటుంది. ఏంటి? నీ ఇంటిలో ఉన్న నోటు. అందుకే దేవుడికి వేయటం లేదు, నువ్వు ఓటు. గట్టి చెప్పండి, అవునా కదా? నీ ఇంటిలో పెట్టుకున్న నీ నోటే అంటే దేవునికి వేయనివ్వ, ఓటు వేయనివ్వకుండా చేస్తుంది. ధనం మూలమిదం జగత్ అంటుంది సమాజం. నా బైబిల్ చెప్పింది, ధనపేక్ష సమస్తమైన కీడునకు మూలమురా నాయన. ధనమే దైవం అంటుంది అపవాది. అందుకే ఆ ధనవంతుడు దేవుడికి దూరమైపోవడానికి గల బలమైన కారణం ఏంటంటే అంటే అపవాది వానికి ఎలా ప్రేరేపించిందంటే, నీ ధనమే నీకు దైవము. గట్టి చెప్పండి, నీ నీ ధనమే నీకు దైవము కాదా? ధనమే దైవం, ధనమే బంధువు, ధనమే ఆప్తుడు, ధనమే స్నేహితుడు. నీ ధనమే నీకు కాపుదల, నీ ధనమే నీకు భద్రత, నీ ధనమే నీకు నీ ప్రాణానికి మూలం అని మన ఇంటిలో పెట్టుకున్న, మన జేబులో పెట్టుకున్న, మన మీ సిక్కాల్లో పెట్టుకున్న, మీ బీరులో పెట్టుకున్న, ఏమంటే మీ బ్యాంకులో వేసుకున్న, చెప్పండి, మీ నోటులు మీతో అలా మాట్లాడుతున్నాయి. ఆ రోజు ధనవంతుడు నా దేవునికి దూరం అయిపోవడం గల బలమైన కారణం ఏంటంటే అంటే వాడిలో ఉన్న ఆ ధన అపేక్ష దేవునికే దూరం చేసింది. కానీ ఏమండి, దరిద్రుడి లాజరు మాత్రం ధనవంతుడు తిన్న ఆ ఎంగిలి రొట్టె ముక్కలను తిని, వినండి, తిని కడుపు నిండ కడుపు నిండయో తెలియదు, కడుపు నిండలేదో తెలియదు, కడుపు నిండని ఖాళీ కడుపుతోనే నా దేవుడు, నా ప్రభువు, నా ప్రభువు, నా ప్రభువు అని ఏమండి నిజంగా దేవుణ్ణి ఆరాధించేవాడు. కష్టాల్లో దేవుని ఆరాధించాడు, సమస్యల్లో దేవుని ఆరాధించాడు. శరీరం మీద భయంకరమైన పుళ్ళు వచ్చినప్పుడు, పుళ్ళు పుట్టినప్పుడు ఏమండి, ఆ ఊర్లో ఉన్న ఓర కుక్కలు వచ్చి ఆ పుళ్ళుని పీకి నాకినప్పుడు, మన ఏదో మాటలు అనేస్తుంటాం మనం అంతే. నీ ఒంటి మీద ఏదో ఒక పెద్ద పుండు పుట్టిన తర్వాత ఏమండి, ఆ కుక్క వచ్చి నాకినప్పుడు ఆ బాధ తెలి తెలుసా నీకు? ఎక్కువ వద్దు, జస్ట్ ఒక్కటి చాలు. ఒక ఒంటి మీద ఒక పుండు చాలు, ఒంటి మీద ఒక కురుపు చాలు. ఏమండి, జస్ట్ ఒక కుక్క వచ్చి తన నాలుకతో నాకుతున్నప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది మీరు చెప్పండి. కోపం వస్తుంది, బాధ వచ్చేస్తుంది, ఏడుపు వచ్చేస్తుంది. మరి దరిద్రుడైన లాజరు మన అన్నయ్య ఏంటి, తన దరిద్రుడైన లాజరు యొక్క ఒంటి మీద అంత పుళ్ళు పుట్టినప్పుడు, కుక్కలు వచ్చి నాకినప్పుడు చెప్పండి ఏమండి ఒక మాట చెప్పమంటారా? కుక్కలను కుక్కల గురించి ప్రస్తావన వచ్చింది, ఒక మంచి మాట చెప్తాను మీకు. కొన్ని సంవత్సరాల క్రితం, బాగానండి, అంటే కొన్ని సంవత్సరాల క్రితం మనిషి ఒంటి మీద ఏ పుండు పుట్టినా, మనిషి ఒంటి మీద ఏ చిన్నది గాయమైనా, కొన్ని సంవత్సరాల క్రితం కుక్క వచ్చి నాకినప్పుడు వినండి, ఆ గాయము తగ్గేది, ఆ పుండు తగ్గేది. కానీ ఇప్పుడు అవే కుక్కలు నాకినప్పుడు, అవే కుక్కలు ముద్దు పెట్టినప్పుడు ర్యాబిస్ అనే వ్యాధి వస్తుంది. అంటే కాలం మారిన కొద్ది కుక్కలలో కూడా ఏమంటే ఆ మెడిసిన్ అనే పవర్ అనేది మారిపోయింది. ఒకప్పుడు మీరు గమనించండి, కానీ ఇప్పుడు ఏమండి చాలా తేడా. రెండు అంటే క్రీస్తు వారు చెప్పిన ఆ కాలములో ఈ సంఘటన క్రీస్తుకు ముందే జరిగి ఉండొచ్చు. బాగానండి, ఏంటి క్రీస్తుకు ముందే జరిగి ఉండొచ్చు. జరగలేదంటే కుదరదు, జరిగింది కనుకనే నా యేసుక్రీస్తు వారు ఆ విషయాన్ని ప్రస్తావించాడు. లేకపోతే పరదేశం ఉందని నిరూపించాడు, పాతాళం ఉందని ఈ జీవిత గాథలోనే నిరూపించాడు. అందుకే ధనవంతుడైన ఆ వ్యక్తిని, దరిద్రుడైన ఆ వ్యక్తిని మన ముందు నిలబెట్టి చూపించాడు ఇద్దరిని. ఏండి ఎవరికి పరదేశి, ఎవరికి పాతాళం, ఎవరు పరదేశికి వెళ్తారో, ఎవరు పాతాళానికి వెళ్ళిపోతారు. పరదేశికి వెళ్ళాలంటే ఎలా బ్రతకాలి, పాతాళానికి వెళ్ళాలంటే ఎలా బ్రతకూడదు, పరదేశికి వెళ్ళాలంటే దేవుడితో ఎలా ఎటువంటి అనుబంధం కలిగి ఉండాలి, పాతాళానికి వెళ్ళిపోవాలంటే దేవునికి మనకి ఎంత ఎటువంటి అనుబంధం అనుబంధం ఉండకూడదు. ఇలా ఒక అద్భుతమైన వేరియేషన్ చూపించి, వ్యత్యాసంగా చూ వ్యత్యాసం చూపించి, ఒక డిఫరెంట్ని చూపించి, అద్భుతమైన ఒక అందమైన ఆత్మ సంబంధమైన ఒక పాఠాన్ని ప్రపంచ క్రైస్తవ క్రైస్తవ్యానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బోధించడం జరిగింది. అవునా కాదా? ఇంతవరకు అర్థమైంది కదా? అర్థమైంది ఇప్పుడు? Very good. అయితే ధనవంతుడు పాతాళానికి వెళ్ళిపోయాడు, వినండి, ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయాడు. కానీ దేవుని కోసం బ్రతికిన వాడు ఎవరు? దరిద్రుడైన లాజరు. వినండి బాగా, ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను మీకు. దేవుని కోసం బ్రతికిన వారు పేరు మాత్రం బైబిల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారే, కానీ ధనవంతుడి పేరు ఏం చెప్పలేకపోయారు.
చెప్పాలి ఇప్పుడు. ధనవంతుడి పేరు ఎందుకు చెప్పలేదు యేసుక్రీస్తు వారంటే ప్రియులారా మీరు నమ్మండి, నేను ఎవరిదో నేర్చుకున్న విషయం కాదు, నేను పరిశీలించి నేర్పి మీకు నేర్పిన విషయం. ధనవంతుడని చక్కగా ఏమంటే లూకాభక్తుడి చేత రాయించాడే కానీ, లేదా యేసుక్రీస్తు వారు తన నోటని చెప్పాడే కానీ ధనవంతుడి పేరు చెప్పడానికి ఇష్టపడలేదు దేవుడు. అంటే ఎందుకు చెప్పలేదు? దేవుని కోసం ఎవరైతే బ్రతకరో వారి పేరైనా ఎత్తడానికి ఇష్టపడ్డాం. బాగా వినండి, బాగా చెప్తాను, మన భాషలో చెప్తాను. ఏమండి, మనం అంటే మనం ప్రేమ చూపించినా కూడా మనం అంటే కొంతమందికి ఏమండి ఇంకా చెప్పండి విషమే కక్కుతారు, విషమే కక్కుతారు, విషమే కక్కుతారు. ఎంత ప్రేమ చూపించినా విషమే కక్కుతారు. అటువంటి వారు ఇప్పుడు అటువంటి వారిని చూసి మనకేమనిపిస్తుంది? ఛీ, ఇంక ఇటువంటి వారితో ఇంకా మాట్లాడకూడదు. ఎవరు వారి గురించి వారి పేరు ప్రస్తావించిన వారి పేరు ఎత్తినా మనం ఏమంటాం? గట్టి చెప్పండి. ఆ వాళ్ళ ఊసు నాకెందుకయ్యా, వాళ్ళ పేరు నా దగ్గర ఎత్తుకో అంటాం మనం. మరి మనకి ఎంత బాధ అయితే, ఎంత రోషమైతే, ఎంత పౌరుషమైతే దేవుని కోసం, మళ్ళీ చెప్తాను మీకు చాలా సీరియస్గా, దేవుని కోసం బ్రతకని వారు పేరు కూడా దేవుడు ఎత్తడానికి ఇష్టపడడు అనేది ఈరోజు పాఠం మనకి చక్కగా దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. ఏమండి, ఆదివారం ఒక్క రోజు వచ్చేసి ఒక అరగంట వాక్యం వినేసి ఆ సోమవారం నుండి శనివారం వరకు మేము దేవుని కోసం బ్రతికేస్తామంటే మీ విషయంలో కూడా దేవుడు లెక్క అడుగుతాడు. లెక్క తేడా అయితే మీ డొక్క చింపేస్తాడు. ఒక సేవకుడిగా, ఏలియా పాస్టర్గా నేను మీకు హెచ్చరిస్తున్నాను ఈరోజు మా ఉదయం. ఏమండి, ఆదివారం ఒక్కరోజు వెళ్ళి వాక్యం వినేసినంత మాత్రం దేవుని కోసం బ్రతికేస్తున్నాం, మంచి విశ్వాసం కలిగి ఉన్నాం, మంచి భక్తి చేస్తున్నాం అనేది అది మన యొక్క చెప్పండి భ్రమ. నువ్వు దేవుని కోసం బ్రతుకుతున్నావు అని చెప్పడానికి నువ్వేం చేయాలి? మరి దేవుని కోసం శ్రమలను అనుభవించాలి. నువ్వు దేవుని కోసం బ్రతుకుతున్నాను అని చెప్పడానికి నీ దగ్గర సాక్ష్యాధారాలు ఏంటి చెప్పండి? సమస్య వచ్చిన నిలబడాలి. నేను దేవుని కోసం బ్రతుకుతున్నానని చెప్పడానికి సాక్ష్యాధారాలు ఏవి? నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి, అవునా కాదా? మళ్ళీ దే నువ్వు దేవుని ప్రేమించాలంటే మళ్ళీ సాక్ష్యాధారాలు ఏవి అంటే దేవుని కోసం నువ్వు ఏదైనా చెయ్యాలి. ఒక రూపాయే దేవుడికి మనం కానుక ఇవ్వం, మనం ఏం చేస్తాం? సేవకుడు కష్టమే మనకి అనవసరం, మనం ఏం చేస్తాం చెప్పండి, మీరు చెప్పండి. ఏమండి ఆలోచించండి.
మరి అటువంటప్పుడు మేము దేవుని కోసం బ్రతుకుతున్నామని చెప్పడానికి రుజువులు, ఆధార సాక్ష్యాలు మన దగ్గర ఉన్నాయా? ఉంటేనే లెక్క సరిగ్గా సరిపోతుంది. లేకపోతే మాత్రం నా విషయంలో మీ విషయంలో అయినా మీకు చెప్పకపోతే నా డొక్క చింపేస్తాడు దేవుడు. మళ్ళా సీరియస్ చెప్తాడు మీకు. నాకు ఆ భయం ఉండిపోయింది. అందుకే అందుకే గృహ కూడికలు పెడదాం, ఉపవాస ఉపవాస ప్రార్థనలు రండి, గొలుసు ప్రార్థనలు రండి, రండి దేవుని ఆరాధిద్దాం, రండి దేవుని ప్రార్థిద్దాం అంటే ఏమండి చెప్పండి? క్రైస్తవుడు ముందు కదలటం లేదు. పని చెప్పండి, పని పని. నువ్వు పనికి వెళ్తున్నావంటే నీ ప్రాణం ఉండబట్టే కదా. మరి నోరు లేపండి. నువ్వు పనికి వెళ్తున్నావంటే నీ ప్రాణం ఉండబట్టే కదా. నీ ప్రాణమే పోతే పనికి వెళ్తావా? పనికి వెళ్ళవు, పాతాళంకి వెళ్ళిపోతాం మనం మనం మరి పాతాళను తప్పించాలి అంటే, తప్పించబడాలి అంటే ఈరోజు మనం భూమి మీద చక్కగా దేవుని కోసమే బ్రతకాలి, భక్తి చెయ్యాలి, భయభక్తులు కలిగి ఏమంటే ఆయన ఏం చెప్పాడో ఆ చెప్పిన మాటల ప్రకారం ఒళ్ళు వంచి కష్టాలు, శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు, ఆకలి దప్పులు భరించి, సహించి, జయించి జయశాలులుగా బ్రతకాలి దేవుని కోసం. అలా బ్రతికిన వాడు ఎవరయ్యా అంటే చెప్పండి ఇప్పుడు, దరిద్రుడైన లాజరు గారు, మన అన్నయ్య. మనకన్నీ ఉన్నాయండి. ఏం తిన్నాక ఒక రూ ఏంటి ఒక రూపాయి లేదు ఇంట్లో, నేను తిన్న ఒక కేజీ బియ్యం అంటే ఇంట్లో లేవా? మరి లాజరు గారి కంటే మనం బెటరే కదా. లాజర్ లాజరు గారి కంటే మనం మనం పర్లేదు కదండి. ఆయనంత అడుక్కుని, ఆయనంత ముష్టెత్తుకొని, ఏమంటే ఆయనంత దరిద్రత, ఆయన ఆయనకున్న పేదరికం, ఆయనకున్న పేదరికం ఏమండి, ఆయన అనాథ, మన అనాథలమా? నోర్లెప్పన్నారా? ఎవరో ఒకరు ఉన్నారు కదా నీకు చిన్న ఊట. భర్తకు భార్య లేడా? లేదా భర్త భార్యకు భర్త లేడా? మరి ఇంకేమి, ఆయనకి ఎవరు లేరు, ఆయనకి ఎవరు లేరు. అందుకే ధనవంతుని ఇంటి వాకిటిలోనే ఉండేవాడు ఇరవై నాలుగు గంటలు రోజంతా. మీరు నమ్మండి, ఎక్కడ ఎక్కడ ఉండేవాడండి? ధనవంతుడి యొక్క మెట్లు ఉన్నాయా ఇంటి వాకిటి అంటే మెట్లు కింద అక్కడే పడుకునేవాడు, అక్కడే ఉండేవాడు పాపం, తెలుసా? కానీ ఆ భయంకరమైన దుస్థితిలో కూడా దేవుని కోసం బ్రతికాడు కనుకనే పరలోకము నుండి ఈ పాపిష్టి లోకములోనికి దేవుడు దేవదూతలని పంపించి, చెప్పండి, ద దరిద్రుడైన ఈ బీదవాడైన లాజర్ గారి ఆత్మను భూమి కింద ఉన్న పరదైసు లోకానికి దేవదూతల ద్వారా లాజర్ గారి ఆత్మ ప్రశాంతంగా వెళ్ళిపోయింది. దీనినే లోకపరమైన భాష చెప్పంటారా? చెప్పంటారా? ఆత్మకు శాంతి అంటే అది.
అర్థమైందా? మా నాన్న చనిపోయారండి, మా నాన్న ఆత్మకు శాంతి కలగాలండి. ఎలా కలుగుతుంది శాంతి? చెప్పండి, మీరే చెప్పండి. ఆత్మకు శాంతి ఎలా కలుగుతుంది? శాంతి అనే పదానికి అర్థం ఏంటి? శాంతి అంటే చెప్పండి సింపుల్గా సమాధానము. ఇంకా అర్థం అవ్వలేదా? నెమ్మది. ఇంకా అర్థం అవ్వలేదా? మనశ్శాంతి. అంటే ఆత్మకు కూడా ఏం కావాలంటే ప్రశాంతత కావాలి. అంటే ఈ ఆత్మ శరీరం లోపట భూమి మీద మనం ఉన్నప్పుడు మనకి ప్రశాంతత కావాలి, మనశ్శాంతి కావాలి, నెమ్మది కావాలి, సమాధానము కావాలి. ఈ ఆత్మ ఈ దేహాన్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆత్మకి ఏం కావాలి? ఆ నెమ్మది కావాలి, నెమ్మది కావాలి. నెమ్మది కావాలి అంటే నెమ్మది పొందే స్థలానికి మనం వెళ్ళాలి. నెమ్మది పొందే స్థలం అంటే అర్థం ఏంటంటే అంటే బైబిల్ భాషలో పరదైసు. మా అమ్మ చచ్చిపోయిందండి, మా అమ్మ ఆత్మ శాంతి కావాలండి, శాంతి కోసం ప్రార్థించండి. నాలంటుంది నాలంటూనైతే నేను ప్రార్థన చేయలేను. ఎందుకంటారా? వినండి, ఆత్మకు శాంతినిచ్చింది ఎవరయ్య అంటే దేవుడే. అలా దేవుడు మన ఇప్పుడు ఆత్మకు శాంతినివ్వాలి అంటే, ఆత్మకు నెమ్మదినివ్వాలి అంటే ఈ ఆత్మ పరదేశికే చెప్పండి నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాలి అంటే భూమి మీద దేవుని కోసం మనం బ్రతకాలి కదా. మరి ఆడు దేవుని కోసం బ్రతకడు, ఆమె దేవుని కోసము బ్రతకదు చెప్పండి. కానీ వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఆత్మలకు ఏం కావాలని గోల? నెమ్మది కావాలట, ఆత్మకు శాంతి కావాలంట. శాంతిని దేవుడు ఎందుకు ఇస్తాడు? శాంతి వినండి వినండి, శాంతి దేవుడు మనకి ఇవ్వాలి అంటే భూమి మీద మన సంతోషాలను దేవుని కోసం వదలాలి. మళ్ళీ బతకాలంటుంది, మన మనసు పెట్టి విను. ఏమంటే మన సంతోషాలని, మన ఆనందాలని, మన స్వేచ్ఛను, మన యొక్క ఫ్రీడమ్ను దేవుని కోసం వదిలేయాలి. మీకు అర్థమైందా? లాజరు కూడా వినండి, తన సంతోషాన్ని కోల్పోయాడు, ఆనందాన్ని కోల్పోయాడు, నెమ్మదిని కోల్పోయాడు, సమాధానాన్ని కోల్పోయాడు, ఒక ప్రశాంతతను కోల్పోయాడు, కష్టాలు అనుభవించాడు, భయంకరమైన శరీరం మీద ఉన్న ఆ పుండ్ల బాధని దేవుని కోసం భరించాడు. భరించాడు కనుక ఆ దేవుని మనస్సును గెలుచుకున్నాడు, దేవుని యొక్క దృష్టిలో పడిపోయాడు, దేవుని జ్ఞాపకాల్లో నిలిచిపోయాడు. అందుకే దేవదూతలని భూమి మీద దేవుడు పంపించి ఆ లా ఆ లాజరు యొక్క ఆత్మను చెప్పండి పరదేశికి పరదేశికి అమ్మయ్య, పరిచయం అయిపోయిందండి. ఇది చెప్పకపోతే అబ్రహాం ఎవరో మీకు తెలియదు. అయితే ముగింపు. ఇంతకీ మరి ఏమంటే అక్కడ ఎవరున్నారు పరదేశంలో? అబ్రహాము గారు ఉన్నారు. వినండి, ఎవరున్నారండి? అబ్రహాము గారు ఉన్నారు. పరదేశులో అబ్రహాము గారు ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? ఈ రోజు నుండి స్టార్ట్ అవుద్ది అబ్రహాం గారి యొక్క జీవిత చరిత్ర, అంతే కదా మరి. మరి అబ్రా అంటే లాజరు చనిపోక ముందు ఎవరున్నారు? నోరు లిప్పాలి. లాజరు యొక్క లాజరు గారు ఆత్మ పరదేశికి అబ్రహాము యొక్క రొమ్మును ఆనుకునుటకు దేవదూతలు తీసుకెళ్ళిపోయావే. మరి లాజరు ఆత్మ వెళ్ళిన వెళ్ళేసరికి పరదైసులో ఆల్రెడీ అబ్రహాము గారు, అబ్బా ఏమంటే నెమ్మది పొందే స్థలములో, ఒక ప్యారడైజ్లో విశ్రాంతి తీసుకునే ఆ స్థలములో పరదైషి అనే ఆ అద్భుతమైన నామకరణం కలిగిన ఆ మంచి వాతావరణంలో అబ్రహాము గారు ఉండవలసిన అవసరం ఏమొచ్చింది? ఆ మంచి విశ్రాంతి తీసుకునే ఆ స్థలంలో అబ్రహాము గారు ఎందుకున్నారు? అక్కడ నెమ్మది పొందే స్థలంలో అబ్రహాము గారు ఉన్నారు అంటే అబ్రహాము గారి యొక్క యాటిట్యూడ్ ఎలా ఉంది, అబ్రహాము గారి యొక్క జీవిత వృత్తాంతం ఎలాగుంది, అబ్రహాము గారి యొక్క భక్తి వృత్తాంతం ఎలా ఉంది, అబ్రహాము గారి యొక్క విశ్వాసం ఎలాంటిది, ఇవన్నీ మనము చెప్పండి తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. దేవుడు నేర్పించాలి, నేను మీకు బోధించాలి. బాగుందని అర్థమైంది ఇప్పుడు? ఇది దేవుడు నాకు ఇచ్చిన, నా తండ్రి అయిన దేవుడు ఆత్మ ప్రేరేపణ బట్టి నాకు కలిగించిన ఒక అద్భుతమైన విజ్ఞానం కలిగిన ఒక మంచి విషయం. ఎప్పుడు మనం అబద్ధం ఆడుకొని చెప్పండి, ఎవరు మనందరం ఎప్పుడు ఆలోచించాం? మరి ఆలోచించా ఏటి? ఏం ఆలోచించడం? దరిద్రుడైన లాజరు ఆత్మ పరదేశికి వెళ్ళినప్పుడు అక్కడ అబ్రహాము గారు ఉండడం ఏంటి? ఒక పౌలు గారు కనబడాలి కదా, ఒక పేతురు గారు సారీ పేతురు గారు కనబడాలి కదా. చెప్పండి, దేవుని కోసం బ్రతికిన రోషం కలిగిన ప్రవక్తలు ఏలీ గారు కనబడాలి కదా, మరి ఒక ఎలీషా ఆత్మ కనబడాలి కదా. కానీ అబ్రహాము గారు ఉండడం ఏంటి అండి?
అబ్రహాము గారు ఒక్కరే ఉన్నారు.
అబ్రహాము గారు ఆ పరదేశంలో ఉన్నాడు అంటే, అబ్రహాము గారు పరదేశంలో ఉన్నాడు అంటే అబ్రహాము గారి యొక్క భక్తి వృత్తాంతం ఎంత గొప్పదో మనమందరము తెలుసుకోవాలి. వచ్చే వారం మళ్ళీ ఇది మీకు ప్రారంభిస్తాను. అందరికి తెలుసుకోవాలి ఉందా లేదా? మీకు ఒకటే ప్రశ్న మనసులో పెట్టుకోండి. దరిద్రుడు లాజరు ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది?
పరదైసుకి వెళ్ళిపోయింది. ఇంక దాని గురించి మనకి ఇంక వద్దు, అది అయిపోయింది. కానీ మనకెవరి గురించి కావాలి? అది పరదైసులో ఉన్న అబ్రహాము గురించి వచ్చే వారం నుండి, అది రెండు వారాలు కావచ్చు, మూడు వారాలు కావచ్చు, మీకు బాగా చెప్తాను, అందరూ కూడా ఆసక్తి కలిగి రండి. ఓకేనా? అట్టి కృప మనందరికీ తోడి ఉండుగాక, మిమ్మల్ని అందరూ దేవుడు దీవించునుగాక. అందరికీ నా యొక్క వందనాలు. ఓకేనా? రైట్.